కటింగ్తో పాటు కూడా ఎక్కడ కుట్టు పడుతుంది, ఇంకా మెయిన్ డాట్ ఎంత అనేది కూడా చెప్పేస్తున్నప్పుడు ఇంక ప్రాబ్లం ఏమి ఉండదు. ఇవన్నీ కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోకూడదు, ఆ కస్టమర్ కున్న బాడీని బట్టి వెళ్ళాలి ఇవి. ఓకేనా? తనకి ఫ్రంట్ పొడవు ఎంత ఉందో అంతే మార్క్ చేయాలి. ఆ చెస్ట్ తగినట్టుగా లూజు, ఓకేనా? లూజ్ అనేది మెయిన్ డాట్ రూపంలో ఇవ్వాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఒక హై నెక్ బ్లౌజ్ అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శారీ అనమాట. చూడండి, ఇది వచ్చేసి శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి ఇది. ఓకేనా? మన కస్టమర్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఇచ్చారనమాట. ఈ ఆది బ్లౌజ్ నుంచి నేను కొలతలు తీస్తే ఏ విధంగా ఈ హై నెక్ బ్లౌజ్ని కట్ చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి, ఇవి రెండు తీసి ఫస్ట్ పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ఇది తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓకేనా? ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడాను ఈ కూర పార్ట్ అనేది మనకు ఆపోజిట్ ఉండాలండి. ఇంకా కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ ఆది బ్లౌజ్లోంచి ఫస్ట్ నడుము కొలత, బ్లౌజ్ పొడవు చూద్దాం. ఇక్కడ ఈ షోల్డర్ కుట్టుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పట్టుకోవాలి. వీళ్ళు వచ్చేసి మనకు కొంచెం బ్లౌజ్ పొడవు పెట్టమన్నారండి, అది ఒక్కటే. ఇంకోటి వచ్చేసి వేరే రెండు కంప్లైంట్స్ చెప్పారు, చెప్తాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉందన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము కొలత అండి. నడుము కొలత వచ్చేసి ఇక్కడ హుక్స్ల పట్టి దగ్గర నుంచి ఈ విధంగా కొలుచుకుంటూ రావాలి. ఎంత వచ్చిందండి? ముప్పై నాలుగు ఇంచులు అనమాట. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి డీపు చంక రౌండ్ ఇప్పుడే చూద్దాం. ఫస్ట్ డీప్ ఎంత ఉందో చూద్దాం. స్కేల్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ షోల్డర్ కుట్టుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఎంత ఉంది? పావు తక్కువ ఆరు ఇంచులు ఉందన్నమాట. ఓకేనా? ఇంకా చంక రౌండ్ చూడండి, చంక రౌండ్ వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర ఉంది, ఎనిమిదిన్నర గీత ఉందన్నమాట. ఓకేనా? అప్పర్ చెస్ట్ కొలత అనేది హై నెక్ బ్లౌజ్ రెండు విధాలుగా తీసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి బ్లౌజ్ని అయితే ఈ విధంగా సర్దుకుని, ఓకేనా, మీకు కనపడడం లేదు, ఇటు చూపిస్తాను. బ్లౌజ్ని అయితే ఈ విధంగా సర్దుకునైనా ఇక్కడ నుంచి ఇక్కడ కొలత తీయచ్చు, లేదా ఫోల్డ్ చేసుకునైనా కొలత తీయచ్చు అనమాట. దగ్గర దగ్గర ఇరవైన్నర ఉందన్నమాట. ఓకేనా? అంటే ఫోల్డింగ్ మీద పది పావు ఇంచులు. ఈ కస్టమర్ మనకు చెప్పిన కంప్లైంట్ వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు పెట్టండి, ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఏ విధమైన మార్పులు చేయొద్దు, ఓకేనా, నెక్ డీప్ కూడా ఇంతే పెట్టండి అని చెప్పారు. ఇంకా ఈ వెడల్పు ఉంది కదా అప్పర్ చెస్ట్ కొలత, ఇది కొంచెం నాకు ఒక కుట్టు ఇప్పుకుంటే ఎంత లూజ్ వస్తుందో అంత వచ్చేసి లూజ్ పెట్టండి, ఈ చంక రౌండ్ కూడా అంత లూజ్ పెట్టండి అని చెప్పారు. ఇవి రెండే అనమాట కంప్లైంట్. ఓకేనా?
ఇక్కడ చూడండి, మీకు హై నెక్ బ్లౌజ్కి ఏంటంటే ఈ విధంగా కూడా కొలుచుకోవచ్చు, అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అనేసి కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే ఎంత ఉంది, పదింప ఉందండి. ఓకేనా? వీళ్ళు వచ్చేసి ఇది కొంచెం ఒక కుట్టు లూజ్ పెట్టుకున్నారనమాట. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఫస్ట్ వచ్చేసి దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను ఈ బ్లౌజ్ని. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అక్కడ ఫోర్టీన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? వీళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు పెట్టమన్నారు కాబట్టి టోటల్ ఖర్చులతో కలిపి పదహారు ఇంచులకు మార్క్ చేస్తున్నా. అదే పదహారు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు ఎంత అండి నడుము కొలత ముప్పై నాలుగు ఇంచులు. ఓకేనా? అందులో నాలుగో భాగం ఎంత, ఎనిమిదిన్నర. ఇక్కడ వచ్చేసి నేను ఎనిమిదిన్నర ఇంచులకి అయితే ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ప్లస్ బ్యాక్ వైపు డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనండి. మామూలుగా మీకు అప్పర్ చెస్ట్ కొలత తీయలేకపోతే ఆది బ్లౌజ్ నుంచి ఈ నడుము కొలత నాలుగో భాగానికి రెండు ఇంచులు యాడ్ చేయండి. అప్పుడు ఎంత అవుతుంది, పదిన్నర. ఏంటిది, ఇది అప్పర్ చెస్ట్ కొలత అనమాట. ఓకేనా? మనం ఆల్రెడీ బ్లౌజ్లో కూడా కొలత తీసాము. ఎంత వచ్చిందండి మనకి పది పావు అనమాట. వీళ్ళు వచ్చేసి కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను వచ్చేసి ఒక పావు ఇంచు లూజ్ పెట్టేసి పదిన్నర ఇంచులకి అయితే మార్క్ చేసేసుకుంటున్నా. మార్క్ చేసుకున్నట్టుగా ఈ అప్పర్ చెస్ట్ కొలత దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లో వేసే డాట్ కోసం వన్ ఇంచే ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి, ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేయండి. వచ్చేసి బ్యాక్ వైపు డాట్కి మార్క్ చేసుకుంటున్నామండి. ఓకేనా? టేప్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేయండి. ఇప్పుడు కొలవండి ఎంత వచ్చిందో, దగ్గర దగ్గర గీత తక్కువ ఒక ఐదు ఇంచులకు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం. ఓకేనా? ఇంక మనం బ్యాక్ వైపున డాట్ కోసం ఎంత విడిచిపెట్టామండి, వన్ ఇంచు కదా. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఎంత ఉంది బ్యాక్ వైపున డాట్ పొడవు, దగ్గర దగ్గర పావు తక్కువ నాలుగు ఇంచులు ఉంది. ఓకేనా? వీళ్ళకి వచ్చేసి ఒక మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు ఎంతవరకైనా డాట్ పెట్టేయచ్చు, ప్రాబ్లం లేదు. నేను వచ్చేసి ఒక నాలుగు ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా అయితే లైన్స్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడ సైడ్ క్రాస్ అండి. ఈ సైడ్ క్రాస్ అనేది ఇప్పుడు హై నెక్ బ్లౌజ్ కదండి, దీనికి హై ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ సైడ్ క్రాస్ తీయచ్చా అని డౌట్ రావచ్చు అనమాట. హై నెక్ బ్లౌజ్ అయినా డీప్ నెక్ బ్లౌజ్ అయినా ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడైనా ఖచ్చితంగా ఇక్కడ కుట్టుబడి దగ్గర పెద్ద సైజు వాటికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయాలండి. చిన్న సైజు వాటి బిలో థర్టీ వాటికి వచ్చేసి ఒక పావు ఇంచు ఇక్కడ క్రాస్ తీసేస్తే సైడ్స్ అనేటివి ఎటువంటి ముడతలు రావు. బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్న తర్వాత ఈ ఖర్చు కూడా బయటకు రాదనమాట. అందుకోసం ఇక్కడ ఇక్కడ క్రాస్ తీస్తాము. అంతేగాని హై నెక్కి వచ్చేసి తీయకుండా ఇంకా డీప్ నెక్ అయితే తీస్తారు అనేది ఏమి ఉండదు అనమాట. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి మనం కొలవాల్సింది చూడండి, షోల్డర్ ఎంత అనేసి.
వీళ్ళు ఏం కంప్లైంట్ చెప్పలేదు మనకి, ఇంకా యాజ్ ఈజ్గా ఎట్లుందో అట్లే చెప్పారు. నేను వచ్చేసి ఇది కింద పొడవు పెట్టాను కాబట్టి అది వదిలేసాను. ఫస్ట్ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ ఉంది. ఓకేనా? ఇక్కడ ఉందండి కుట్టు. ఓకేనా? దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేద్దాం. హాఫ్ ఇంచ్ దేనికి కట్ చేసేటప్పుడు ఇక్కడ కట్ చేస్తాము, కుట్టిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఇక్కడికి మార్క్ చేసేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు తగ్గిపోతుంది కదా. ఇంకా పట్టి ఎంత ఉంది, ఎంత కూడా ఎంత కావాలనేది కూడా ఇప్పుడే మార్క్ చేసేసుకున్నాం. చూడండి, ఈ పట్టిని ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇంకా మన వైపుకి వచ్చేసి ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కట్ చేస్తాము, కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది, అందుకోసం. ఓకేనండి. ఇప్పుడు ఇప్పుడు నెక్ ఎంత ఉంటుంది దగ్గర దగ్గర ఓకే, ఇది తక్కువ మూడు పావు, నేను వచ్చేసి ఒక మూడు పావు ఇంచుకి పెట్టేస్తున్నాను. ఓకేనా? డీప్ వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులు. ఓకేనా? నేను వచ్చేసి ఒక ఆరు ఇంచులు ఫస్ట్ మార్క్ చేసేసుకుంటున్నాను. అదే ఆరు ఇంచులు ఇటు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా అయితే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఈ కింద వైపున కూడాను ఒక మూడు పావు ఇంచుకే మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేయడమే. ఓకేనా? ఇక్కడ ఎంత టోటల్ ఏడున్నర ఇంచులు కదా, మూడు పావు వచ్చేసి మనం నెక్ పెట్టామండి. ఇంకా మిగతాదంతా కూడా షోల్డర్ పట్టి అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఫస్ట్ ఏడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. ఏడున్నర ఇటువైపున కూడా మార్క్ చేసేసుకుంటే స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయొచ్చు. ఇక్కడ కూడా ఒక ఏడున్నర ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఒక మార్కింగ్ పెట్టేద్దాం. చూడండి ఈ విధంగా. ఇంకా ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఈ విధంగా అయితే రౌండ్ షేప్ ఇచ్చేస్తాను. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వైపున ఇటువైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ పెట్టాలండి. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి ఈ విధంగా నెక్ వరకు కలిపేయడం, అంటే ఈ ముక్కను అనేది కట్ చేసేస్తాం అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకంటూ ఒక ఫార్ములా ఉంది కదా చంకను కొలవడానికి, అదేంటనేది ఇప్పుడు చూపిస్తాను. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసుకుని హ్యాండ్ ఎక్కించడానికి ఎంత గ్యాప్ తోటి హ్యాండ్ ఎక్కిస్తాము, హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఎక్కడి వరకు పెట్టాలి, అప్పర్ చెస్ట్ కొలత వరకే పెట్టాలి, ఇక్కడ వరకు పెట్టకూడదు. ఇది ఎంత ఖర్చు అనమాట. ఓకేనా? ఇక్కడ కదా మనం కుట్టేస్తాము, ఇక్కడ వరకే మనం మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కొలవాలి. ఓకేనా? ఇదంతా కూడా మనకు అవసరం లేదు, ఇది కట్ చేసేస్తాను, మీకు తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ మీద కొలుచుకోవాలి.
ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు అనమాట. ఓకేనా? కరెక్ట్గా వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి మనకి చంక రౌండ్ వచ్చేసి ఎంత ఉంది, మామూలుగా అయితే ఎనిమిదిన్నర ఉంది. వీళ్ళు కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టేసి తొమ్మిది ఇంచులకు మార్క్ చేసేసాను. అప్పర్ చెస్ట్ లూజ్ పెట్టమన్నారు, ఈ చంక రౌండ్ కూడా కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఈ విధంగా అయితే సెట్ చేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ వైపు డాట్కి సైడ్ కుట్టుబడి దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడే చూద్దాం ఒకసారి. వీళ్ళకి వచ్చేసి నెక్ డీప్ ఎక్కువ ఉందా తక్కువ అనేసి, ఎక్కువ ఉందా తక్కువ ఉందని. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచి పెట్టేసుకుని మనం ఎంత గ్యాప్ తోటి మెడ పట్టిని స్టిచ్ చేస్తాము, పావు ఇంచు కదా. ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేసాం. ఇప్పుడు వచ్చేసి కుట్టిన తర్వాత మనకు బ్లౌజ్ ఇక్కడికి వస్తుంది. రెడీ అయిన తర్వాత బ్లౌజ్ ఇట్లా ఉంటుంది అనమాట. అంటే మనము డీప్ అనేది మనం కరెక్ట్గా పెట్టామా, ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా అనేది ఇప్పుడే అర్థమైపోద్ది అనమాట. కుట్టిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకునే కంటే ముందే ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇది ఒక సింపుల్ ట్రిక్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ కొలిస్తే డీప్ కరెక్ట్గా తెలిసిపోద్ది. ఇప్పుడు చూడండి ఎంత ఉంది, ఆరు ఇంచులు. మనకు కావాల్సిందంతా ఇప్పుడు ఇందాక కూడా నేను ఎంత పెట్టాను, ఆరు ఇంచులు పెట్టాను. ఎంత కావాలండి మనకి, పావు తక్కువ ఆరు ఇంచులు. ఓకేనా? అప్పుడు వచ్చేసి ఇక్కడ కదా కట్ చేస్తే కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఒక పావించు పైకి మార్క్ చేద్దాం. పావించు పైకి మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి రెడీ అయిన తర్వాత ఇక్కడికి రావాలి మనకి. రెడీ అయిన తర్వాత ఇక్కడికి వస్తే మనకు కరెక్ట్గా పావు తక్కువ ఆరు ఇంచులు ఉంటుంది. చూడండి ఈ విధంగా చూసారు కదా. కానీ ఇక్కడ కట్ చేస్తాము, ఇంక ఈ మార్కింగ్ వదిలేండి, ఇక్కడ కట్ చేస్తాము. కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేశాను. ఓకేనా? కుట్టిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కొలుచుకుంటే కరెక్ట్గా పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. అంటే మీరు ఈ విధంగా కూడా ఒకసారి డీప్ని కొలుచుకోవచ్చు. ఓకేనా? అది ఎక్కువ డీప్ వేసినా ఇదే మెథడ్, తక్కువ డీప్ వేసినా కూడా ఇదే పద్ధతిలో కొలుచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు పైపింగ్ వేసేటట్టయితే ఇప్పుడు పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది కదా, ఇంకొక గీత ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకేనా? గీత తక్కువ ఆరు ఇంచులు వచ్చేటట్టుగా రెడీ అయిన తర్వాత గీత తక్కువ ఆరు ఇంచులు వచ్చేటట్టుగా మార్క్ చేసేసుకుని కట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది రెడీ అయిన తర్వాత. ఎందుకంటే పైపింగ్ వేస్తున్నప్పుడు ఒక గీత రెండు గీతలు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి, అందుకోసమనండి. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టు అయితే కట్ చేసామన్నమాట. ఓకేనా? ఇది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ని వచ్చేసి ఇంకొక వైపున ఇంకొక చివరిని ఉంది కదా, ఇంకొక చివరిని వచ్చేసి మనము ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్స్ని కట్ చేస్తామండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ కట్ చేద్దాం. మనం తడిపాం కాబట్టి ఖచ్చితంగా హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ ఉంటుందండి, అందుకోసం చూడండి ఈ విధంగా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేయడమే యాజ్ it is.
ఇక్కడ వచ్చేసి వీటి పావించు తగ్గించండి, మాకు పొడవు అవసరం లేదు అన్నారు కాబట్టి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. లేదంటే ఇక్కడ వచ్చేసి ఒక పావించు కింద పట్టీ కోసం ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? అందుకోసం ముందే చెప్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ని ప్లేస్ చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి లూజ్ మార్క్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి హ్యాండ్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చంక లూజ్ ఇక్కడికి ఉంది, పైకి ఒక హాఫ్ ఇంచ్. చూడండి, హ్యాండ్ కుట్టు ఇక్కడికి ఉంది, పైకి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ హ్యాండ్ తీసి పక్కన పెట్టేసి వీటన్నిటికీ కూడాను లైన్ స్టార్ట్ చేయడమే. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి రెండు పావు ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి చంక లూజ్ వరకు కూడా ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేయడమే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు డౌన్ పెట్టి ఈ విధంగా పావు ఇంచు డౌన్ పెట్టేసి ఈ విధంగా కలిపేయాలండి. ఈ విధంగా కలిపేసి సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని గీత కానించి గీత డ్రా చేస్తే ఎట్లుంటుందో ఆ విధంగా హ్యాండ్ షేప్ తీసేస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ మీకు రావట్లేదు అంటే కూడాను చూడండి, ఈ స్కేల్ ఉంది కదా, ఈ ఈ లైను ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఇంతవరకు టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకుని మీరు ఈ విధంగా షేప్ తీసేసుకోండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి వచ్చేసి ఈ విధంగా షేప్ తీయడం రాకపోతే ఈ కొంత భాగం వరకు మీరు ఈ స్కేల్ను ఉపయోగిస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ నుంచి మీకు అర్థమైపోయింది కదా, నేను వచ్చేసి గీత కానించి గీత డ్రా చేస్తాను అనమాట, సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకుని. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్కి ఈ డౌన్ ఎంత ఉందో చూపలేదు కదా, కనీసం ఒక మూడున్నర ఉండాలండి. ఇది ఎగ్జాక్ట్గా మూడున్నర ఉంది. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దాం. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసాము. చూడండి, ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా డాట్ పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంక్ లూజ్ మార్క్ చేసేసుకుని హ్యాండ్కి వచ్చేసి లోతు తీద్దామండి. హ్యాండ్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ చూడండి ఘాటు పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకుని ఇంకా అక్కడ నుంచి మార్కింగ్ ఎంత ఉందో అక్కడ వరకు సగానికి ఒక మార్కింగ్ పెట్టాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి హ్యాండ్కి లోతు వచ్చేసి ఈ తక్కువ ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ విధంగా హ్యాండ్కి వచ్చేసి లోతు తీస్తున్నానండి. కానీ హ్యాండ్ లోతు అనేది స్టార్టింగ్ వాళ్ళకైతే కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఈ షేప్ ఎట్లుందనేది మీరు మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఓకేనా? మీరు పేపర్ మీద ట్రై చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు. ఓకేనా? ఇప్పుడు చూడండి, మార్క్ చేసినట్టుగా కట్ చేసేయండి. చూడండి, ఈ ముక్కను అయితే తీసి పక్కన పెట్టేసాను. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా ఘాటు పెట్టేసి పక్కన పెట్టేసాను. హ్యాండ్స్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని వచ్చేసి మనం ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇటువైపున కదా హ్యాండ్స్ని కట్ చేసాము, ఇటువైపున మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తాం. చూడండి, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయడమే.
ఇక్కడ చూడండి, front part cutting కోసం బ్యాక్ పార్ట్ని విధంగా ప్లేస్ చేసేసి క్రాస్గా అవుట్లైన్ మొత్తం డ్రా చేసి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీకు క్రాస్ ఎంత పెట్టుకోవాలనే డౌట్ ఉంటే ఇక్కడ చూడండి, ఇది కదా కూర పాటు, ఇక్కడ నుంచి ఒక మూడున్నర మూడు ఇంచులు గ్యాప్ ఉంటే చాలండి. ఇది ఒకటే గుర్తు అనమాట. ఇది కూడా కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఒక మూడు నుంచి మూడున్నర వరకు ఉంటే ఎవరికైనా సరిపోద్ది. ఓకేనండి. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా అవుట్లైన్ మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, front part cutting కోసం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసే విధంగా మొత్తం అవుట్లైన్ డ్రా చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డరు ఈ చంకని ఇప్పుడే కట్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి, మనకి బ్యాక్ పార్ట్లో అయితే ఈ ఒక్క కొలత కావాలి, అప్పర్ చెస్ట్ కొలత ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంకా నెక్ ఎక్కడ వరకు ఉన్నది కూడా ఈ విధంగా కొంతవరకు కట్ ఇచ్చేసాను. ఓకేనా? ఇంకా మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు, ఇది తీసేసి పక్కన పెట్టేసేయడమే. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీద్దామండి. చూడండి, ఈ విధంగా కూడాను నీట్గా ఈ విధంగా లైన్స్ డ్రా చేసేసుకొని మీరు లోతు తీస్తే ఈజీ ఉంటుంది మీకు. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నారు కదా. ఇంకా ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసేసుకోండి. ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళకి వన్ ఇంచ్, ఇక్కడ నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోతు తీయాలి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకుంటూ ఈ వన్ ఇంచులో కలిపేయాలి. ఓకేనా? చూడండి షేప్, ఇది హై నెక్ కాబట్టి ఇక్కడ నుంచి కనీసం ముప్పావు నుంచి వన్ ఇంచ్ వరకు ఖచ్చితంగా తీయాలండి. ఓకేనా? మామూలుగా డీప్ నెక్ వాటికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీస్తాము. ఆ విధంగా తీసామనుకోండి వీళ్ళకి సరిపోదు అనమాట. ఇక్కడ అంతా క్లాత్ లూజ్ ఉంటుంది. ఈ బాడీ షోల్డర్ ఎంత వెడల్పుందో అంత పెట్టాం కాబట్టి పైన ఈ విధంగా మనం వచ్చేసి ఎక్కువ తీయాలన్నమాట. చంక వైపు లోతు ఇది ఒకటే గుర్తుండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్, ఫ్రంట్ పొడవు చూద్దాం. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేస్తాను. చూడండి ఎంత ఉంది ఇది టోటల్ ఆరు ఇంచులు ఉంది. కనీసం వీళ్ళకి వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ పెట్టమన్నారు, చూద్దాం. మామూలుగా అయితే వీళ్ళకి ఒక ఆరున్నర పెట్టేస్తే సరిపోద్ది అనమాట. వీళ్ళు డీప్ వేసుకోవడం ఇష్టపడతారు కాబట్టి ఫ్రంట్ ఈ విధంగా ఒక సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ కింద వైపు వచ్చేసి ఒక మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయడం.
ఓకేనా? వీళ్ళు వచ్చేసి ఇక్కడ నెక్ షేప్ అడిగారు కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. ఇంకా అక్కడి నుంచి ఈ విధంగా ఒక లైన్ టచ్ చేయడమే. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు ఉంది చూడండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సాగదీస్తే ఈ విధంగా సాగదీస్తే సాగిపోద్దండి. మీరు సాగదీసి పట్టుకోకుండా చూడండి ఈ విధంగా ప్లేస్ చేయాలి జాగ్రత్తగా, అంతే. ఓకేనా? మెయిన్ ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా పట్టుకుని ఈ విధంగా నార్మల్గా ప్లేస్ చేయడమేనండి వీళ్ళకి. ఓకేనా? షోల్డర్ కావాల్సిన ఖర్చునైతే ఇక్కడ వదిలిపెట్టేసి ఈ విధంగా ప్లేస్ చేశాను. చూడండి ఈ విధంగా అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా? తీసి పక్కన పెట్టేసి ఇక్కడైతే అడ్డంగా ఒక లైన్ టచ్ చేస్తాను. ఎంత ఉంది అనేది చూస్తానండి. ఎంత ఉంది? పావు తక్కువ పదమూడు ఇంచులు. దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ దేనికండి, ఇక్కడ పైన షోల్డర్కి జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటే నేను కొలుచుకున్నాను. ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడ కట్ చేస్తాను, షేప్ పట్టి జాయిన్ చేసిన తర్వాత మనకి పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకోసం ఓకేనా? ఈ విధంగా అయితే అడ్డంగా అయితే ఒక లైన్ డ్రా చేసేసుకుని ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఏ విధంగా కొలుస్తానని వచ్చేసి ఇప్పుడే మెయిన్ డాట్ కూడా చూద్దాము. తక్కువ ఉంది దీనికి చెప్తాను. ఇక్కడ నుంచి చూడండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా ఇది, ఇక్కడ నుంచి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులకు మార్క్ చేయడమే. దీనికి మెయిన్ డాట్ వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేస్తున్నా. ఓకేనా? ఈ సైడ్ వచ్చేసి మామూలుగా అందరికి ఎంత చెప్తాను, వన్ ఇంచ్ చెప్తాను. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్ పెట్టేసరికి చాలా తక్కువ వస్తుంది, అందుకోసం నేను ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఈ ఫ్రంట్ వైపున ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. వీటన్నిటికీ కూడా లైన్స్ డ్రా చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. ఇటువైపు నుండి మన ఫార్ములా మన వైపుకి వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలిస్తే ఎంత ఉంది, మూడున్నర. ఈ డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేస్తే నడుము కొలత నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలత దగ్గర నుంచి ఈ నాలుగో భాగం నడుము కొలత నాలుగో భాగం ఎనిమిదిన్నర వరకు స్ట్రైట్గా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి, ప్లస్ ఖర్చు. ఓకేనా? చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఎవరికైనా ఇంతేనండి. ఓకేనా? మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ షేప్ పట్టి అనేది ఏమైనా చిన్నది ఉందా, ఒక రెండు ఇంచులు కుట్టిన తర్వాత అనేది చూసుకోండి. మరి టూ రెండు ఇంచులు ఉంది బ్లౌజ్, ఎంత లెంత్ పదహారు ఇంచులు పెట్టినా బ్లౌ ఇక్కడ షేప్ పట్టి కుట్టిన తర్వాత రెండు ఇంచులు వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు బ్యాక్ వైపున ఈ షేప్ పట్టి దగ్గర నుంచి ఒక గీతలాగా ముడత వస్తుంది అనమాట. అందుకోసం మీకు గుర్తేంటి, ఇక్కడ నుంచి కనీసం రెండున్నర ఉండాలి. ఏంటి షేప్ పట్టి సైడు కుట్టిన తర్వాత వచ్చేసి రెండున్నర ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉండకూడదు అంటే ఉండొచ్చు అంటే ప్రాబ్లం ఏమీ లేదు, కానీ కనీసం ఎంత ఉండాలి, బ్లౌజ్ లెంత్ ఎంత వేసినప్పుడు రెండున్నర కంటే తక్కువ ఉండకూడదు అని చెప్తున్నా. ఓకేనండి.
ఇంకా స్టార్టింగ్ హుక్స్ పట్టుకునడం కోసం ఈ విధంగా ఒక పావు ఇంచుకి అయితే మార్క్ చేసేసుకొని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ పావు ఇంచులో కలిపేస్తున్నా. ఓకేనా? ఈ పావు ఇంచు ఎందుకు తీయాలి అంటే ఈ పావు ఇంచు ఈ చిన్న ముక్క కట్ చేయడం వల్ల స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని కూడా మనకి షోల్డర్స్ చారం అనమాట. ఏంటి ఇది డీప్ వేస్తున్నాం కాబట్టి ఫ్రంట్, అదే మీరు ఒక త్రీ ఇంచెస్ వేస్తుంటే ఇక్కడ కూడా ఒక పావు ఇంచు తీయొచ్చు అంటే అట్లా తీయకూడదండి, అప్పుడు తీయాల్సిన పని లేదు. కానీ ఇప్పుడు మాత్రం తీయాలి, డీప్ వేస్తున్నాం కాబట్టి. ఇక్కడ స్టార్టింగ్ హుక్స్ చాలా మంది లూజ్ అనే కంప్లైంట్ చెప్తారు, అందుకోసం ఎవరికైనా పావు ఇంచు తీసేసే మీరు కట్ చేయండి. పావు ఇంచు తీసినా మీకు లూజ్ అని చెప్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఇక్కడ హాఫ్ ఇంచు కూడా మార్క్ చేసేసుకొని ఈ హాఫ్ ఇంచులో కలిపియచ్చు. కానీ ఇక్కడ హాఫ్ ఇంచు తీయడం వల్ల వాళ్ళు ఇంకా స్టార్టింగ్ హుక్స్ లూజ్ అనే కంప్లైంట్ చెప్పరు. ఓకేనా? ఇంకా ఈ బ్యాక్ ఈ మెయిన్ డాట్కి ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. ఇంకా మీకు అర్థమైంది కదా, ఈ ఫ్రంట్ నెక్ డీప్ కొంచెం మీరు పొడవు పెట్టమన్నారు కాబట్టి పెట్టేశానండి. లేదంటే ఎవరికైనా వీళ్ళకి వచ్చేసి ఆరున్నర సరిపోతుంది. వీళ్ళు ఫ్రంట్ డీప్ వేసుకోవడం ఇష్టపడితే ఏడు ఇంచుల వరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఇదంతా కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోవడమే. ఓకేనా? ఇవన్నీ కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోకూడదు, ఆ కస్టమర్ కున్న బాడీని బట్టి వెళ్ళాలి ఇవి. ఓకేనా? తనకి ఫ్రంట్ పొడవు ఎంత ఉందో అంతే మార్క్ చేయాలి, ఆ చెస్ట్ తగినట్టుగా లూజు. ఓకేనా? లూజ్ అనేది మెయిన్ డాట్ రూపంలో ఇవ్వాలి. ఇక్కడ ఒక మాకైతే కంప్లైంట్ చెప్పారు, అది మీకు చెప్పడం మర్చిపోయానండి. వీళ్ళు పట్టేసినట్టు ఉందండి ఇక్కడ అని చెప్పారు, అందుకోసం నేను మెయిన్ డాట్ కొంచెం ఎక్కువ మార్క్ చేసేసాను. ఓకేనా? ఆల్రెడీ ఒక బ్లౌజ్ కుట్టానండి, ఒక బ్లౌజ్ కుట్టించాను, పర్ఫెక్ట్గా ఉందండి, మీరు డాట్ కొంచెం ఇట్లా ఎక్కువ మార్క్ చేయడం వల్ల అని చెప్పారు. ఓకేనా? ఇది వచ్చేసి నేను రెండున్నర ఇంచులే మార్క్ చేసి కుట్టాను ఇంతకుముందు, కానీ ఇప్పుడు వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేశాను కాబట్టి వాళ్ళకి జస్ట్ కావాల్సిన లూజ్ అనేది చేశాను అనమాట. ఓకేనా? మనం ఒకసారి ఒక చిన్న మిస్టేక్ చేసినా ఆ మిస్టేక్ ఎక్కడ చేసామనేది మనం తెలుసుకోగలిగితే ఇంకా పర్ఫెక్ట్ టైలర్ అయిపోయినట్టేనండి. ఓకేనా? ఇప్పుడు మీకు మిస్టేక్స్ రావంటే చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తాయండి స్టార్టింగ్ కొత్త వాళ్ళకి. ఎవరైనా కొత్త బ్లౌజ్ ఇచ్చారు, ఒకరు కస్టమర్ కొత్తగా వచ్చారు నా దగ్గరికి, వాళ్ళ దగ్గర నుంచి నేను డైరెక్ట్గా ఒక బ్లౌజ్ ఇవ్వండి కుట్టిస్తాను అని చెప్తాను. వాళ్ళు కుట్టించి వాళ్ళు వేసుకుంటే ఓకే. వాళ్ళు ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్ చెప్తుంటారు, అంటే బాడీని బట్టి మారుతుంటాయండి కంప్లైంట్లు. ఏమి ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే పర్ఫెక్ట్గా చేయలేరా అని కాదండి, బాడీని బట్టి మారుతుంటాయి. ఇక్కడ పావు ఇంచు అని చెప్పాను, కొంతమంది హాఫ్ ఇంచ్ తీయాల్సి వస్తుంది. ఓకేనా? ఇవన్నీ కూడాను వాళ్ళు వేసుకున్న తర్వాత మనకు అర్థమైపోద్ది అనమాట. ఓకే, దీనికి వచ్చేసి ఇక్కడ పావు ఇంచు తీస్తే సరిపోదు, హాఫ్ ఇంచ్ తీయాలి. ఓకేనా? ఈ తినకి కస్టమర్కి వచ్చేసి ఇంకా చెస్ట్ని బట్టి ఈ విధంగా లూజ్ అనేది ఈసారి కొంచెం ఎక్కువ ఇవ్వాలి. ఇట్లాంటి చిన్న చిన్నవి కూడాను మనకు ఉండే కొద్దీ ఎక్స్పీరియన్స్ కొద్దీ వచ్చేస్తాయండి. ఓకేనా? అంతేగాని ఒక్క రోజులో ఏమీ రాదు. ఓకేనా? ఈ విధంగా షేప్ ఇచ్చేయడం. ఇంక ఈ సైడ్ ఇక్కడ రంతం వాష్ చేసాను కదా, ఇక్కడే కుట్టుబడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చాలా మందికి కూడాను ఈ విధంగా కుట్టి ఇప్పేసుకొని ఉంటారు, ఈ విధంగా కరువు తిరుగుతుంటది. కరువు తిప్పినంత మాత్రాన్ని ఇక్కడ చెస్ట్ కావాల్సిన లూజ్ ఇచ్చినట్టు కాదు. ఓకే, చెస్ట్ తగినంత లూజ్ అనేది మెయిన్ డాట్ రూపంలో ఇచ్చినప్పుడే ఈ ప్రాబ్లం వాళ్ళకు ఉండదన్నమాట. మనకు వచ్చి ఆది బ్లౌజ్లోనే అర్థమైపోతుంటది, ఓకే వీళ్ళు కరెక్ట్గా ఇచ్చారా బ్లౌజు లేదా అనేసి. ఓకేనా? ఇంక ఇక్కడ కుట్లు చూడండి, కరెక్ట్గా ఉన్నాయి స్ట్రైట్గానే, అంతేగాని ఇట్లా వంపులు తిరిగి అట్లా ఏమి లేవన్నమాట. ఎట్లా కుట్టున్నాయో అట్లే ఉన్నాయి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా అయితే కట్ చేశాను. ఇక్కడ ఫ్రంట్కి చంకలోతు కూడా తీద్దాం. ఓకేనా. ఇంకా షేప్ పట్టి కటింగ్ అండి. షేప్ పట్టి కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి ఏ విధంగా కొలత తీయాల్సిన పని లేదు. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ నుంచి ఒక కొలత తీద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది మెయిన్ డాట్ వరకు ఇక్కడ అంతా మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి మూడున్నర ఉంది. ఈ డాట్ కుట్టేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఖర్చుతో కలిపి చివరి వరకు ఎంత ఉందో చూడండి, పది పావు అనమాట. ఈ ఒక్క కొలత చాలండి షేప్ పట్టి కటింగ్ కోసం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేయంగా సైడ్ మిగిలింది కదా క్లాత్, ఈ క్లాత్ని వచ్చేసి మనం షేప్ పట్టీకి ఉపయోగిస్తాం. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసి మనకి ఎంత వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు పది పావు కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత అవుతుంది, పావు తక్కువ పదకొండు ఇంచులు. అదే పావు తక్కువ పదకొండు ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి ఇక్కడ నా క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నాలుగు పావు పెడుతున్నానండి, లేదంటే నాలుగున్నర పెట్టాలి. ఓకేనా. ఈ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా నాలుగున్నర పెట్టాలి. నాకు క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఒక నాలుగు పావు పెట్టేస్తున్నా. ఇక్కడ నాలుగు పావు పెట్టాం కదా, ఇక్కడ ఎంత పెట్టాలి, మూడు పావు పెట్టాలి. ఓకేనా. ఇక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఖచ్చితంగా వన్ ఇంచ్ ఉండాలి. ఇంక ఇక్కడ నుంచి ఎంత మార్క్ చేసుకోవాలి, వన్ ఇంచ్ అనమాట. ఓకేనా. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. ఓకేనా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఫ్రంట్కి ఈ మిడిల్కి గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా ఈ మిడిల్కి సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ అయినా డిఫరెన్స్ ఉండొచ్చు. ఓకేనా. ఇక్కడ మూడు పావు పెడితే ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి పెంచుకొని ఎంత పెట్టుకోవచ్చు, పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు. ఒక ముప్పావు ఇంచు గ్యాప్ తోటి నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చు, నాలుగున్నర కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. దీనికి దీనికి గ్యాప్ ఈ షేప్ రావడం కోసం అండి, ఈ షేప్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడ గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. ఓకే అండి, మీరు ఇట్లా చెప్తున్నారు ఏ విధంగా సెట్ అవుతుంది అంటేను ఏదైనా ఒక స్టిచ్చింగ్ వీడియో చూడండి మన ఛానల్లో, మీరు మీకే అర్థమవుతుంది. ఏదైనా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో చూడండి. నేను ప్రతిదీ కూడా ఒక మెథడ్లో చెప్తున్నాను, నేను కొత్త వాళ్ళకు కూడా ఈజీగా ఉండాలి కదా అనే ఉద్దేశంతో, అందుకోసం ఇది అర్థం అవ్వాలంటే స్టిచ్చింగ్ వీడియో చూడాలండి. కాకపోతే ఈ బ్లౌజ్ని అయితే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టట్లేదు. కానీ ఈ మధ్య వచ్చే బ్లౌజులు అన్నిటికీ కూడాను కట్ చేసేసి కటింగ్ వీడియో మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను, కానీ స్టిచ్చింగ్ వీడియో పెట్టట్లేదండి, నాకు టైం సరిపోవట్లేదు అందుకోసం. ఓకేనా.
ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఈ విధంగా అయితే డాట్ పెట్టేయాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్. సైడ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా అండి ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఎక్కడైతే రన్నతో మార్క్ చేసామో ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని సైడ్స్ జాయిన్ చేసేస్తాం. అంటే కుట్టుకునేటప్పుడు కూడా ఈజీగా ఉండడం కోసమే నేను ఈ పద్ధతి చెప్తున్నాను. ఓకేనా? కొత్త వాళ్ళు వచ్చేసి ఒకసారి మన వీడియో చూసేసి వాళ్ళు ఓన్గా ఒక బ్లౌజ్ని అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. కటింగ్తో పాటు కూడా ఎక్కడ కుట్టు పడుతుంది, ఇంకా మెయిన్ డాట్ ఎంత అనేది కూడా చెప్పేస్తున్నప్పుడు ఇంక ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, మీకు ఇక్కడ చెప్పాల్సింది దీనికి మెయిన్ డాట్ పొడవు వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి ఉక్సుల దగ్గర వేసే డాట్ ఎంత అంటే ఇక్కడ నుంచి దీనికి గ్యాప్ వచ్చేసి ఒక ఒకటిన్నర ఇంచు లేదా పావు తక్కువ రెండు ఇంచులకు మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ మీద వచ్చేసి మనము ఒక పాదం గ్యాప్ తోటి స్టిచ్ చేస్తాం. ఈ మెయిన్ డాట్కి ఈ ఫ్రంట్ వైపు వేసే డాట్ గ్యాప్ వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులు పెట్టండి ఈ బ్లౌజ్కి. ఇంక ఈ మెయిన్ డాట్కి ఈ చంక వైపు వేసే డాట్కి ఈ డాట్కి వచ్చేసి ఒక రెండు పావు ఇంచు గ్యాప్ పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇది ఒక్కటే అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పను, ఈ మెయిన్ డాట్ ఎంత అనేది మార్క్ చేసేసుకుంటాను. ఓకేనా? మీకు అర్థమైంది కదా? ఇంక ఇక్కడ చూడండి, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ షేప్ పట్టేయండి. ఓకేనా? ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో అయితే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేను అనమాట ఈ బ్లౌజ్ది. ఓకేనా? అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్టయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you అండి. Thank you for watching. Bye.